రైట్, బులెటిన్లో మరో breaking news అయితే చూస్తున్నాం. తెలంగాణ మంత్రి కొండా సురేఖకు చుక్కెదురైంది. కొండా సురేఖపై కేసు నమోదు చేయాలని నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. నాగార్జున ఫ్యామిలీపై కొండా సురేఖ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీంతో హీరో నాగార్జున కోర్టును ఆశ్రయించారు. నాగార్జున పిటిషన్ను పరిగణలోకి తీసుకున్న నాంపల్లి కోర్టు కీలక తీర్పునిచ్చింది. తక్షణమే కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. రైట్, తెలంగాణ మంత్రి కొండా సురేఖకు చుక్కెదురైంది. కొండా సురేఖపై కేసు నమోదు చేయాలని నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. నాగార్జున ఫ్యామిలీపై కొండా సురేఖ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీంతో హీరో నాగార్జున కోర్టును ఆశ్రయించారు. నాగార్జున పిటిషన్ను పరిగణలోకి తీసుకున్న నాంపల్లి కోర్టు కీలక తీర్పునిచ్చింది. తక్షణమే కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్.
మంత్రి కొండా సురేఖకు నాంపల్లి కోర్టు షాక్ ఇచ్చింది. ఇటు తన పరువు నష్టం చేశారంటూ, పరువుకు భంగం కలిగించారంటూ సినీ నటుడు అక్కినేని నాగార్జున దాఖలు చేసినటువంటి పరువు నష్టం దావా కేసుకు సంబంధించి నాంపల్లి కోర్టు పరిగణలోకి తీసుకుంది. నాగార్జున వేసినటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి కోర్టు సీరియస్ గా తీసుకొని ఆ పరువు నష్టం కలిగించేలా వ్యవహరించినటువంటి మంత్రి పైన కేసు నమోదు చేయాలంటూ కూడా ఆదేశించింది. తన పరువుకు భంగం కలిగించేలా అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసినటువంటి సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని నాగార్జున పిటిషన్ వేసినటువంటి సంగతి అయితే తెలిసిందే. దీనికి సంబంధించి మొదటి నుంచి కూడా గట్టి పట్టుతో ఉన్నటువంటి నాగార్జున మాత్రం కోర్టును ఆశ్రయించి తన పరువు నష్టం దావా కేసు పైన సీరియస్ గా తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో నాంపల్లి కోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం ఆ కొండా సురేఖకు షాక్ గానే చెప్పొచ్చు. అమూల్య.
Right, thanks Satish.